ఇహలోకంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎలాంటి ఆపదలు వచ్చినా కానీ అల్లాహ్ను వదిలి ఇంకా వేరే ఎవరి ముంగట కూడా మన చేతులు చాపకూడదు, చాచకూడదు. కేవలం మనం అల్లా రబ్బుల్ ఆలమీన్ని అర్థించాలి. అంటే షిర్క్ షిర్క్ దరిదాపులకు ఎంతో దూరంగా ఉండాలి. ఇంకా హజ్కు ముందు మనం ఇంతవరకు ఏ ఏ పాపాలు చేసుకుంటూ వచ్చామో ఆ పాపాలన్నిటి నుండి దూరం ఉండి వాటి గురించి నిజమైన మన శుద్ధితో కూడుకున్న తౌబా అనేది చేయాలి. పశ్చాత్తాపపడి ఇక ముందు ఎన్నడూ నేను అలాంటి పాపాలను ముట్టుకోను, అలాంటి పాపాలకు నేను దగ్గరికి వెళ్ళను అన్నటువంటి శపథం మనలో మనం చేసుకొని వాటికి దూరంగా ఉండాలి. ఈ తౌబా, ఇస్తిగ్ఫార్, అల్లాతో పాపాల మన్నింపు కోరడం, తౌబా చేయడం, అల్లా వైపునకు మరలడం, సోదరులారా, ఇది ఒక విశ్వాసి జీవితంలో ఏదో హజ్ సందర్భంలో లేకుంటే ఇంకా ఏదైనా రంజాన్ సందర్భంలోనే కాదు, ప్రతిరోజు ఈ అవసరం మనకుంది. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిరోజు కనీసం వంద సార్లు అస్తగ్ఫిరుల్లాహ్ వ అతూబు ఇలై అనేవారు. సహీ ముస్లింలో హదీస్ ఉంది. ఎవరు ఎవరు ప్రవక్త గారు? ఎవరు? మనకంటే చాలా పాపాత్ములా? అస్తగ్ఫిరుల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ్. అల్లాహు తాలా పాప వెనుకటి పాపాలను, ముంగటి పాపాలను, అన్ని రకాల పాపాల నుండి అతీతుడిగా చేశాడు ఆయన్ని. సూర్య ఫతాలోని మొదటి వాక్యం చదవండి. లియగ్ఫిర లకల్లాహు మా తఖద్దమ మిన్ దంబిక వమా తఅఖర్. గతంలో జరిగినవి కానీ ముందుకు రానున్నవి కానీ అన్ని రకాల పాపాల్ని నేను నీ అన్ని రకాల పాపాల్ని మన్నించేశాను. వయుతిమ్మ అలైక నిఅమతహు, మరియు నీపై ఆయన యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణం చేశాడు. అలాంటి ఆ ప్రవక్త రోజుకు వంద సార్లు అస్తగ్ఫిరుల్లాహ్, ఓ అల్లా నా సర్వ పాపాల నుండి నీ క్షమాపణ కోరుకుంటున్నాను, వ అతూబు ఇలై, నీ వైపునకే నేను మరలి వస్తున్నాను, నీ తప్ప ఇంకా నాకు వేరే స్థానం ఎక్కడ కూడా లేదు, వేరే ఎక్కడ నాకు శరణ లేదు. అలాంటి భావన మనలో ఉండాలి. హజ్కు ముందు ఇలాంటి ప్రిపరేషన్ చాలా అవసరం. ఇంకా మూడవది, మన జీవితం ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకారం గడవాలి.
ఇక నుండి నేను అలాగే గడుపుతాను. ఈ యొక్క భావన తప్పకుండా మనలో రావాలి. ఎందుకంటే హజ్ ఏదైతే మనం చేయబోతున్నామో అడుగడుగున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుసరణ పాఠాలు మనకు అందులో ఎన్నో దొరుకుతూ ఉంటాయి. ఉదాహరణకు ఆలోచించండి. ఉదాహరణకు మక్కా వెళ్తాము మనము. కాబతుల్లా యొక్క నాలుగు మూలలలో ఏ మూల నుండి మనం తవాఫ్ మొదలు పెడతాము? ఏ మూలకైతే హజరే అస్వద్ ఉందో అక్కడ నుండి మనం పోతే వీలయ్యేది ఉంటే హజరే అస్వద్కు చుమ్ హజ హజరే అస్వద్ను చుంబించడం, లేదా చేత్తోని ముట్టుకొని ఆ చేయిని చుంబించడం, ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతి. సామాన్యంగా కొందరు మన హైందవ సోదరులు ఏమనుకుంటారు, మనం ఇక్కడ శివలింగాన్ని పూజిస్తున్నాము, ముస్లింలు వెళ్ళి అక్కడ నల్లరాయిని పూజిస్తున్నారు అని అనుకుంటారు. కానీ తప్పు విషయం. అక్కడ మనం ఆ నల్ల రాయిని, హజరే అస్వద్ను, బ్లాక్ స్టోన్ను పూజించడం లేదు. దాని ద్వారా మనకేదైనా ప్రయోజనం కలుగుతుంది అని, లేక ఏదైనా కష్టం దూరం అవుతుంది అని విశ్వాసం ఉంచడం లేదు. కేవలం సహీ బుఖారీలో హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు గారి యొక్క హదీసును గుర్తుంచుకోవాలి. ఏమన్నారు? ఓ రాయి, ఇన్ని ఆలము అన్నక హజరున్, నీవు ఒక రాయి, ఒక బండ అని నాకు తెలుసు. లౌ మా రఅయితు లౌ మా రఅయితు రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం కబ్బలక మా కబ్బల్తుక్. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ పెదవులు నీపై పెట్టి చుంబించారు గనక నేను ఆయన యొక్క ఈ పద్ధతిని అనుసరిస్తున్నాను. కానీ లా తదుర్రు వలా తన్ఫా, నీతో మాకు జరిగే నష్టము ఏమీ లేదు, నీ ద్వారా కలిగే మాకు లాభము ఏమీ లేదు. కేవలం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆచరణ అంతే. పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు ఈ రోజుల్లో వెళ్ళి రాళ్ళు కొడతాము. అక్కడ శైతానుడు నిలబడి ఉన్నాడా? వచ్చి నన్ను కొట్టండి రాళ్ళు అని మనల్ని పిలుస్తున్నాడా? లేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పదవ తారీఖున కేవలం పెద్ద జమరాకు రాళ్ళు కొట్టారు, ఒకే ఒక దానికి. మిగతా మూడు రోజులు పదకొండు, పన్నెండు, పదమూడు మూడు జమరాత్లను. ఆ జమరాత్లనే సామాన్యంగా మన భాషలో శైతాన్ అని అంటాం మనం. కానీ వాస్తవానికి అక్కడ శైతాన్ అనేవాడు అక్కడ ఉంటాడు, శైతాను మనం రాళ్ళు కొడుతున్నామని కాదు. కానీ ఏంటి విషయం? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుసరణ, ఆయన పద్ధతిని అవలంబించడం.
ఇంకా మీరు ఆలోచించండి, ఎహ్రామ్, ఉమ్రా లేక హజ్ గురించి ఎహ్రామ్ దుస్తులు మనం ఎక్కడి నుండి కట్టుకొని వెళ్తాము? మీకాత్ నుండి కదా. ఎందుకు మన ఇంటి నుండి కట్టుకొని వెళ్ళాము? లేక మక్కాలోనే వెళ్ళి ఎందుకు కట్టుకోము? ఎందుకు? ప్రవక్త నేర్పిన పద్ధతి అదే. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించండి. హజరత్ ఇమాం మాలిక్ రహమతుల్లా అలై దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి, ఇమాం గారు, నేను మస్జిద్ నబవీ నుండి ఎహ్రామ్ దుస్తులు ధరించి నేను ఇక్కడి నుండే లబ్బైక్ అని పలుకుతూ ఉమ్రా హజ్ యొక్క నియత్ చేసుకుంటాను. అయితే ఇమాం మాలిక్ ఏమన్నారు? అలా చేయకు, అలా చేయకు. ఒకవేళ నీవు అలా చేస్తే నీపై అల్లా వైపు నుండి ఏదైనా ఆపద, శిక్ష కురుస్తుందని నేను భయపడుతున్నాను. గమనించండి, అతనేమడిగాడు? ఎక్కడి నుండి మీ ఎక్కడి నుండి ఎహ్రాం కడతా అన్నాడు? మస్జిద్ నబవీలో నుండి. ప్రవక్త గారు ఎక్కడి నుండి మీ ఎక్కడి నుండి ఎహ్రాం కట్టారు? మీకాత్ నుండి. మస్జిద్ నబవీ నుండి ఇంచుమించు ఒక ఏడు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల దూరంలో మీకాత్ ఉంటుంది. దాన్ని జుల్ హులైఫా అని అంటారు. అయితే ఇతను ఏమడుగుతున్నాడు? నేను మస్జిద్ నబవీలో నుండి దుస్తులు ధరించి ఇక్కడి నుండే నేను ఎహ్రాం కడతాను, ఎహ్రాం చేస్తాను, హజ్ ఉమ్రా యొక్క నియత్ పలుకుతాను. ఇమాం మాలిక్ ఏమన్నారు? నీపై అల్లా వైపు నుండి శిక్ష పడుతుంది అని నాకు భయం ఉంది. అతడన్నాడు, ఇమాము గారు, అంత పెద్దగా నాతో నా విషయంలో భయపడే అవసరం ఎందుకు? కేవలం కొన్ని కిలోమీటర్ల సమస్యనే కదా, అక్కడి నుండి కట్టేదానికి బదులు ఇక్కడి నుండి నేను ఎహ్రాం కట్టుకుంటున్నాను. అయితే ఏమన్నారు? నీవు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతికి వ్యతిరేకం చేస్తున్నావు. ఖురాన్ సూరే నూర్, సూరే నూర్లో చివరిలో ఉంది ఆయత్. సూరే నూర్లో ఉన్న ఈ ఆయత్ చదవలేదా? ఫల్యహ్జరిల్లదీన యుఖాలిఫూన అన్ అమ్రిహి అన్ తుసీబహుం ఫిత్న ఔ యుసీబహుం అదాబున్ అలీం. ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వ్యతిరేకంగా నడుస్తున్నారో వారు భయపడాలి. ఎందుకని? అన్ తుసీబహుం ఫిత్న, ఏదైనా సంక్షోభంలో వారు ఇరుక్కుపోవచ్చు. ఔ యుసీబహుం అదాబున్ అలీం, లేదా వారిపై ఏదైనా వ్యధాభరితమైన శిక్ష, కఠినమైన శిక్ష వారి మీద పడవచ్చు.
ఈ హజ్కు మనం తయారవుతున్న సందర్భంలో మనలో ఎలాంటి భావం కలగాలి? మన జీవితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సంప్రదాయ ప్రకారం గడవాలి. తౌహీద్, సున్నత్ ప్రకారంగా జీవితం. ఇంకా మూడో విషయం, మన సర్వ వ్యవహారాల్లో జీవితంలోని క్షణ క్షణంలో హలాల్ సంపద అనేది, ధర్మ సంపదమైన ధర్మ ధర్మసమ్మతమైన సంపాదన అనేది తప్పనిసరి. ప్రత్యేకంగా హజ్లో. ఈ హజ్ సందర్భంలో ప్రత్యేకంగా ఈ ధర్మసమ్మతమైన హలాల్ సంపాదన, హలాల్ కమాయి గురించి ఎందుకు చెప్తూ ఉంటారు పండితులు? హజ్ జీవితంలో ఒకేసారి విధిగా ఉంది. ఆ ఆ చేసుకునే ఒక్కసారి చేసుకున్న ఆ పుణ్యాన్ని ఎందుకు మనం వృధా చేసుకోవాలి? అందుగురించి హజ్ సందర్భంలో ఎక్కువగా నొక్కి చెప్పుతారు. హలాల్ సం సంపాదన దీని యొక్క ప్రాముఖ్యత ఎంతగా ఉందో మీరు గ్రహించండి సోదరులారా. సూరే బకరాలో సూరే బకరాలో ఒక చోట అల్లాహు తఆలా యా అయ్యుహన్నాసు కులు మిమ్మా ఫిల్ అర్ది హలాలన్ తయ్యిబా అని సర్వమానవాళికి, ఓ ప్రజలారా, ఈ ధరణిలో ఉన్న హలాల్ సంపద, పవిత్రమైన సంపద మీరు సంపాదించండి అని ఆదేశించాడు. ఇంకా ఇదే ఆదేశం ప్రత్యేకంగా విశ్వాసులకు ఇచ్చాడు. యా అయ్యుహల్లదీన ఆమను కులు మిన్ తయ్యిబాతి మా రజక్నాకుం, మేము ఏదైతే మీకు ప్రసాదించామో అందులో పవిత్రమైన వాటిని మాత్రమే మీరు భుజించండి, తినండి. అంతేకాకుండా ప్రవక్తలకు ఇంకా ప్రత్యేకంగా దీని ఆదేశం ఇచ్చాడు. సూరతుల్ ముమినూన్లో ఈ ఆదేశం ఉంది. యా అయ్యుహర్ రుసుల్ కులు మినత్ తయ్యిబాత్, ఓ ప్రవక్తల్లారా, పవిత్రమైన ఆహారం మీరు తినండి. పవిత్రమైన ఆహారం, హలాల్ సంపాదన, ధర్మసమ్మతమైన ధర్మసమ్మతమైన సంపాదన, ఇది చాలా ముఖ్యమైన విషయమే గనుక అల్లాహు తాలా జనరల్గా సర్వమానవాళికి, అందులో ప్రత్యేకంగా విశ్వాసులకు, ఇంకా వారిలో ప్రత్యేకంగా ప్రవక్తలకు దీని ఆదేశం ఇచ్చారు. ఇంకా ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారు, ఎవరైనా ఒక చొక్కా షర్ట్ పది దిర్హంలో కొంటాడు.